ಎಲ್ಲಿ ಯಾವ ಇರುತ್ತ ಬಿಟ್ಟರ ಎಲ್ಲ ಅಂದ್ರೆಂತಜ್ಪತ್ರ ಅಂದ್ರೆಂತಾರ ಯಾವ

నా నేను ఎట్టం ఆయనకి లాగా ఉండవు నువ్వు నేను ఇలా చెప్పేది నువ్వేన మాట్లాడి నువ్వేగా నాకు ఏదో చెప్పా ఏం చెప్పాడు నా చెప్పిందా ఎవరు లేడీ అగోరి లేడీ అగోరు నాకు తెలుసా తెలుసా

మా పంచాయతీ చట్ట పేరు నన్నర్థవేంద్ర ఎవడో వెళ్ళాడు ఎవడు చేసాడు నన్ను నా దగ్గర కొత్త నువ్వు ఫోటో నా ఫోటో వాడు పూజలు చేసి పూజ చేసి పూజలు నలభై లక్షలు తీసుకున్నాడు ఎవడు పూజలు నేను నేర్పించా నేర్పిలేదురా స్వామి నాకేం తెలుసురా స్వామి ఆడోడు నువ్వుడు నాకేం తెలుసురా నాకేం నాకేం తెలుసురాధవా నండర్థవేంద్ర నువ్వు నాకేం తెలుసు అదవా నండర్థవేంద్ర నువ్వాదా చెప్పాడు నాకేం తెలుసురామ్యా మర్యాద ఏంది

నువ్వు అగ్గవురుగోట్లు కాస్తున్నావు అడకెళ్ళా నైస్ గా వెళ్ళి అడకెళ్ళి చూసి మాట్లాడి రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఎందుకు వస్తున్నాయి లోక్ చెప్పిందప్ప నేను

నువ్వే నా జేబులో పెట్టుకున్నాను నలభై లక్షలు నీ నలభై లక్షలు నా జేబులో పెట్టుకున్నావు నువ్వు తెచ్చితే నీ నలభై లక్షలు నా జేబులో నువ్వు ఎందుకు చేయాలరా ఏం చెయ్యాలరా నేను నేను నీ బ్యాంక్ అకౌంట్ డబ్బులు ఇన్ని డబ్బులు సూపీఎల్ ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఎవరు చెప్పదు బ్యాంక్ బ్యాంక్ నేను వచ్చింది నా దగ్గర నేను వస్తాను

నీకు నాకు మర్యాద రాజలు చేపించాను ఎందుకయేంద్రా ఎవడు గురువు గారి గురుగారి పూజలు నేర్పించి వదిలి నువ్వు చూసావా నువ్వు చూసావా పూజలు నేర్పిస్తా నువ్వు చూసావా నువ్వు చూసావ పూజలు నేర్పిస్తా నువ్వు చూసావా నువ్వు మర్యాద వస్తావు ఊర్లో జనం తీసుకురామంటే తెచ్చుకో తెచ్చుకోవడం తీసుకొచ్చి రాష్ట్ర రెండు రాష్ట్రాలు రాజ్యం చేసావు నువ్వు నాకు తెలియదు రావ్ ఆగోరం తీసుకొచ్చా నీకు అమ్మితావు కాకులు అమ్మితావుతా నీ శాతం చేసుకోరాలు అమ్మిది

పోత దొంగ దొంగ కాస్తావు డూప్లికేట్ నువ్వు ఎందుకు జైలు గడికి వెళ్ళావో ఇగో నీకు లాగే ఉన్నాడు నీకు చూసావా చెప్పు నేను

ఏం చెప్పాలి ఏం చెప్తా నువ్వు ఏం చేస్తా ఉద్దేశరా

చెప్తారా ఏం చేసి చెప్పారు లాగా పుట్ట పుట్టొచ్చారా ఏందా మర్యాదగా మీ ఇద్దరు పచ్చుకున్నారు డబ్బులే నువ్వు చూసావా నువ్వు చూసావా ఏమో చూసావా డబ్బులు చూస్తాను చాలా డబ్బులు వేసాస్తున్నారు దొంగ ఇంద నువ్వే నువే తీసుకొచ్చి ఓ ఎవరికి చెప్పుకో ಏನ್ ಜಾತ ಮೂಲ ಬಟ್ಟವ್ ಬರಗೊಟ್ಲ ನಮ್ಮ ಎಲ್ಲಿ ಯಾವ್ದಿರುತ್ತ ಮರ್ಯಾದ್ರ ಸಂತಿದ್ರ